విశాఖవాసులకు ఇది ఖుష్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ పై ఉక్కు కంటే బలమైన భరోసా ఇచ్చారు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి హెచ్డి డి కుమారస్వామి ఇందుకు ఆయన ఏమన్నారు ఏం తెలిసారు ఇది విశాఖ స్టీల్ ప్లాంట్ పై కేంద్ర మంత్రి హెచ్డి డి కుమారస్వామి మాట ఈ ఒక్క ముచ్చటతో విశాఖవాసులు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తున్న వారు ఉత్తరాంధ్ర ప్రజలు యావత్ ఆంధ్రులు ఫుల్ ఖుషి అవుతున్నారు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే మాట మరోసారి నిజమవుతున్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు విశాఖ పర్యటనకు వచ్చిన కేంద్ర మంత్రి కుమారస్వామి అధికారులతో కలిసి ఉక్కు పరిశ్రమను సందర్శించారు స్టీల్ ప్లాంట్ దేశ ఆర్థిక అభివృద్ధికి సహాయపడుతోందన్న మంత్రి దానిని రక్షించటమే ప్రభుత్వ బాధ్యతని చెప్పారు అసలు స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరిస్తున్నారని ఎవరు చెప్పారంటూ మీడియాను ఎదురు ప్రశ్నించారు కుమారస్వామి విశాఖ ప్రజల సెంటిమెంట్ ను అర్థం చేసుకున్నానన్న మంత్రి ప్లాంట్ పునరుద్ధరణపై ప్రధాని మోదీకి నోటిస్తానన్నారు There is no question of privatization because before I announce Prime Minister's permission is required. I have to convince him what all the issues pertaining to the RINL issue. We have a discussion we have. I am preparing a note to get the conduct of Prime Minister and how to revive this RINL for that we are working on. Let us అంతకు ముందు కుమారస్వామికి తమ ఆవేదన తెలియ చెప్పేలా రోడ్డు కిరువైపులా నిలబడి దండం పెడుతూ స్వాగతం పలికారు విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు అనంతరం స్టీల్ ప్లాంట్ చేరుకున్న కేంద్ర మంత్రి వివిధ విభాగాలను పరిశీలించారు ఉన్నతాధికారులు కార్మిక సంఘాలతో సమావేశమై చర్చించారు ప్లాంట్ పరిరక్షణకు చర్యలు తీసుకోవాలని మంత్రిని కోరారు కార్మిక నేతలు స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు కూడా ఆయనకు వినతి ఇచ్చారు ఏదైతేనే కుమారస్వామి ఇచ్చిన భరోసా విశాఖ వాసుల్లో అంతులేని విశ్వాసాన్ని అంతకు మించిన ఆశలో నింపింది మరి స్టీల్ ప్లాంట్ ఫ్యూచర్ ఎలా ఉంటుందో చూడాలి